ఈ భూమండలం మొత్తం అర్ధనారీశ్వరుల యొక్క కలయిక. ఈ భూమండలంలో శివుడు, పార్వతి మనిషి యొక్క పుట్టుక నుంచి గిట్టుక వరకు మనల్ని నడిపించేవాళ్ళు. శివుడు పార్వతికి సంబంధించినటువంటి అష్టాదశ శక్తిపీఠాల గురించి మనం ఈరోజు తెలుసుకుందామండి. ముందుగా మనము శివుడిపై ప్రేమ కలిగి ఉన్నటువంటి పార్వతీదేవి తన కుటుంబ సభ్యులను ఎదిరించి మరి శివుడిని వివాహం చేసుకునింది. శివుడిని వివాహం చేసుకున్నందువలన పార్వతీదేవి యొక్క కుటుంబ సభ్యులు వారు కోపంతో మాకు విరుద్ధంగా వివాహం చేసుకునింది అని చెప్పి భావించి వారు పిలువని కార్యంలో పార్వతీదేవి ముందు తన భర్తను అవమానించెను. అది వినినటువంటి పార్వతీదేవి తన భార్యను తన భార్య అయినటువంటి పార్వతీదేవి భర్తను అవమానించడంతో అది భరించలేక అగ్నికి దహనమయ్యను. అగ్నికి దహనమైనటువంటి పార్వతీదేవి శరీరంను శివుడు తన భుజ భాగాలపై మోస్తూ భూమండలం మొత్తం తిరిగి కైలాసంకు వెళ్ళి, కైలాసం నుంచి విశ్వంకి వెళ్ళి, విశ్వంలో ఉన్నటువంటి విష్ణు యొక్క సుదర్శన చక్రానికి ఆ శరీర దేహము తగిలి పద్దెనిమిది ముక్కలు అయ్యను. పద్దెనిమిది ముక్కలు పద్దెనిమిది స్థానాల్లో పడెను. ఆ పద్దెనిమిది స్థానాల్లోనే అష్టాదశ శక్తిపీఠాలు అనేటివి వెలసడం జరిగింది. ఇప్పుడు ఆ శక్తిపీఠాలే పార్వతీదేవి యొక్క పుణ్యక్షేత్రాలుగా మారాయి. వాటి గురించి మనము ఒక గొప్ప శ్లోకాన్ని చదువుకుందామండి. లంకాయం శాంకరీదేవి కామాక్షి కంచికాపురే ప్రద్యుమ్నే శృంఖలాదేవి చాముండి కౌంశపటయే అలంపురి జోగులాంబ శ్రీశైల భ్రమరాంబ కొల్లాపురే మహాలక్ష్మి మహిరే ఏకవీరిక ఉజ్జయిన్యం మహంకాళి పీఠిక్యాం పురుహూతిక ఔడ్యూర్యాం గిరిజాదేవి మాణిక్య దక్షవాటికే హరిక్షేత్రే కామరూప ప్రయాగే మాధవేశ్వరి జ్వాలాయం వైష్ణవిదేవి గామ మాంగళ్య గౌరిక వారణాస్యం విశాలాక్షి కాశ్మీరేషు సరస్వతి. అష్టదశాసు పీఠాని యోగినాపి దుర్లభం స్వయం కాలే పఠే నిత్యం సర్వశత్రువినాశనం సర్వదాహారం దివ్యం సర్వం సంపత్కారం శుభం.